నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఆ యొక్క వీడియోలో అంబులెన్స్ ఒక పేషెంట్ అయితే తీసుకుని వెళుతూ ఉంది. వెంటనే ఆ యొక్క అంబులెన్స్ లో మనం చూసుకుంటే పొగలు రావడం జరిగింది. అలాగే ఆ యొక్క ఇంజన్ బ్రేక్ డౌన్ అయ్యింది. దీంతో ఆ యొక్క డ్రైవరు ఆ యొక్క అంబులెన్స్ నుంచి దిగి చెక్ చేస్తూ ఉన్నాడు. దీంతో కువైట్లోని అంబులెన్సులు సరిగా పనిచేయడం లేదని చెప్పి కొంతమంది కువైట్లో అయితే సోషల్ మీడియాలో ఈ వీడియోను చూపించి ప్రచారం చేస్తూ ఉన్నారు. అంబులెన్సులు సరిగా పనిచేయడం లేదు, సరైన సమయానికి చేరుకోవడం లేదని చెప్పేసి చాలా మంది నెటిజన్లు కామెంట్లు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆరోగ్య మంత్రిత్వ శాఖ దీనిపైన స్పందించింది. కువైట్లో అంబులెన్స్ బ్రేక్ డౌన్ కు సంబంధించి అధిక ఉష్ణోగ్రత కారణంగా ఇంజన్ ఓవర్ హీట్ అయ్యిందని చెప్పి వెంటనే తమకు సమాచారం అందింది. అలాగే ఆ యొక్క అంబులెన్స్ లో ఉన్న పేషెంట్ను హాస్పిటల్ కు తీసుకువెళ్లేందుకు కేవలం 6 నిమిషాల్లో మరొక అంబులెన్స్ వాహనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పి చాలా మంది ఈ యొక్క విషయం తెలియక అంబులెన్సులు సరిగా పనిచేయడం లేదని చెప్పేసి పేషెంట్ లోపల ఉన్నాడని చెప్పేసి చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క అంబులెన్స్ నుంచి మాకు సమాచారం అందిన తర్వాత కేవలం 6 నిమిషాల్లోనే ఆ యొక్క అంబులెన్స్ దగ్గరికి చేరుకొని ఆ యొక్క పేషెంట్ ను ఆసుపత్రికి తరలించామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.